హలో డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. విక్టరీ విత్ యాష్ లీడర్లందరికీ కూడా ఇక్కడ ముఖ్య గమనిక ఏంటంటే, మనకు కేవైసీ వెరిఫికేషన్ ప్రాసెస్లో మనకు రిమైండర్గా ఈమెయిల్స్ రావడం జరుగుతుంది. ఈమెయిల్ ప్రైమరీలో ఉండొచ్చు, ఇన్బాక్స్లో ఉండొచ్చు, లేదంటే మనకు ఆ యొక్క స్పామ్ మెయిల్లో కూడా ఉండొచ్చు. కాబట్టి అందరు కూడా ఎవరైతే సెల్ఫీ పెండింగ్లో ఉన్నారో, వాళ్ళకి ఎలాంటి ఇప్పటివరకు ఎలాంటి ఆన్సర్ దొరకడం లేదో వాళ్ళ గురించి అయితే ఖచ్చితంగా మనకు ఈ కేవైసీలో భాగంగా కంప్లీట్ చేసుకోవడానికి మనకు మెయిల్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి అందరు కూడా ఆ యొక్క మెయిల్స్ని చూసుకొని అక్కడ కేవైసీ కంప్లీట్ ప్రాసెస్ని క్లిక్ చేసి ఆ ముందుకెళ్తారని, అండ్ దాన్ని అంతా కూడా మీ యొక్క ప్రాసెస్ ఈ యొక్క కేవైసీ ప్రాసెస్లో భాగంగా కంప్లీట్ చేసుకుంటారని భావిస్తున్నాను. ఖచ్చితంగా అందరు కూడా Victory with Ash friends and relatives అంతా కూడా ఈ యొక్క కంప్లీట్ కేవైసీ your ప్రాసెస్ని సద్వినియోగం చేసుకుంటారని, సకాలంలో మీ మీ యొక్క డేటా, మీ యొక్క అప్డేట్ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటారని భావిస్తున్నాను. కాబట్టి అందరు కూడా మరి ఎవరికైతే కేవైసీ కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క మెయిల్స్ ప్రత్యేకంగా వస్తున్నాయి. కాబట్టి ఈ కేవైసీలో భాగంగా అందరు కూడా మీ యొక్క కేవైసీని కంప్లీట్ చేసుకుని ముందుకెళ్తారని భావిస్తున్నాను. Thank you. చునీరు నాలుగు జై విక్టరీ విత్ యాష్.